హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story రొమాన్స్ కిల్లర్ episode fifty four. Bhairav ఇంట్లోకి వెళ్ళేసరికి శ్యామ బుడ్డోడిని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటుంది. శ్యామ కూడా భైరవ్ని చూసి ఎగ్జైట్ అయ్యి బావా అని భైరవ్కి ఎదురుగా వెళ్ళి ఒక చేతితో బాబుని ఎత్తుకొని ఇంకో చేతితో భైరవ్ చుట్టూ చేయి వేయడంతో ఓయ్ బాబు జాగ్రత్త అని శ్యామ చేతుల్లో నుండి బాబుని తీసుకొని ఎత్తుకున్నాడు. అబ్బా నాకు ఎత్తుకో
అబ్బా నాకు ఎత్తుకోవచ్చులే బావా, బాబు పుట్టినప్పటి నుండి నేను ఎత్తుకుంటున్నాను కదా, నాకు అలవాటయ్యింది. రేపు మనకి పిల్లలు పుట్టాక కూడా నేను వాళ్ళని చక్కగా ఎత్తుకుంటాను తెలుసా అని నవ్వుతూ చెప్పింది శ్యామ. శ్యామ మాటకి భైరవ్ నవ్వుతూ ఆమె తల నిమిరి ఎలా ఉన్నావే అని అడిగాడు. నాకేమైంది, బానే ఉన్నాను. ఇదిగో ఈ మహారాజు రాత్రంతా నిద్రపోనిస్తే కదా అక్కకి అసలు నిద్ర లేకుండా చేస్తున్నాడు తెలుసా. ఏమైనా అంటే చాలు రాగం ఎత్తుకుంటున్నాడు. అందుకే ప్రియా నేను షిఫ్ట్ వైజ్గా బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నాము. మాకు ఈ సార్ గారితోనే సరిపోతుందిలే రోజంతా అని అంది శ్యామ. ఏంటే నా కొడుకు మీద కంప్లైంట్స్ ఇస్తున్నావు అని సుహా భుజం చుట్టూ చేయి వేసి లోపలికి వస్తూ అడిగాడు విశ్వ. చెట్టొకటైతే విత్తనం ఒకటవుతుందా ఏంటి? మీలాగే మీ కొడుకు కూడా మీలాగే నన్ను సతాయించడం ఇప్పటి నుండే నేర్చుకుంటున్నాడు. అసలు నిద్రపోవడం లేదు తెలుసా, ఎత్తుకుంటేనే ఊరుకుంటున్నాడు. అదే సుహా అక్క ఎత్తుకొని బెడ్పై వేస్తే ఆడుకుంటున్నాడు. నేను ఎత్తుకొని కింద వేస్తే మాత్రం మళ్ళీ నేను ఎత్తుకొని వాడికి నిద్ర వచ్చేదాకా తిరిగితే గాని ఊరుకోవడం లేదు తెలుసా, అన్నీ మీ బుద్ధులే అంది శ్యామ కచ్చగా. విశ్వ శ్యామ మాటలకి నవ్వుతూ భైరవ్ దగ్గరికి వెళ్ళి కొడుకుని ఎత్తుకొని వాడిని ముద్దు పెట్టుకొని, ఏరా నాన్న నీకు కూడా ఇది పిచ్చిది అని అర్థమయ్యిందా? అందుకే నువ్వు సతాయిస్తున్నావా? నేను ముందు నుండి మీ బాబాయ్కి చెప్తూనే ఉన్నాను నాన్న, ఈ పిచ్చిది మనకొద్దు, నేను మంచి అమ్మాయిని తెలివైన అమ్మాయిని చూపిస్తాను, తనని పెళ్లి చేసుకో అని. కానీ మీ బాబాయ్ వింటేనా ఈ పిచ్చిదాన్ని పెళ్లి చేసుకుంటాను అని ఫిక్స్ అయ్యాడు అని విశ్వ అంటూ ఉంటే బుడ్డోడు తండ్రిని ఇంతింత కళ్ళు వేసుకొని చూస్తూ ఉన్నాడు కాళ్ళు చేతులు ఆడిస్తూ. ఎవరు పిచ్చిది? మీ తమ్ముడికి నాకన్నా మంచి అమ్మాయి దొరుకుతుందా అంది శ్యామ తన హెయిర్ని విసురుగా వెనక్కి అనుకుంటూ.
హలో, తమరు మంచి అమ్మాయి కాదు, అందుకే నీకన్నా మంచి అమ్మాయిని, అందగత్తెని, తెలివైన అమ్మాయిని తీసుకువచ్చి మా భైరవ్కి పెళ్లి చేస్తాను అన్నాడు విశ్వ. అవునవును, తెచ్చి చూడండి, అప్పుడు చూపిస్తాను ఈ శ్యామ అంటే ఏంటో. ఏదో ఇలా అమాయకంగా ఉన్నానని రెచ్చిపోతున్నారు, కానీ ఒక్కసారి నా విశ్వరూపం చూపిస్తే బలైపోతారు మీరందరూ ఏమనుకున్నారో. పైగా నాకన్నా అందగత్తె కావాలా? నాకన్నా మంచి అమ్మాయి దొరుకుతుందా బావా నీకు అని భైరవ్ మీదకి వెళ్ళి అడిగింది శ్యామ. చాలా రోజుల తర్వాత వీళ్ళ ఎంటర్టైన్మెంట్ దొరకడంతో భైరవ్, సుహా వాళ్ళ ఫైటింగ్ని ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉన్నారు. శ్యామ, మీ గొడవలోకి నన్ను లాగొద్దే, బాయ్కి నీకు మధ్యలో నేను రాను, మీ గొడవలోకి మధ్యలోకి వచ్చి నేను ఇరుక్కోలేను. కాబట్టి మీరు ఎంతైనా గొడవ పెట్టుకోండి, నాకు అనవసరం అని భైరవ్ వెనక్కి వెళ్ళడంతో, చూసావా బర్రె గొంతు వేసుకొని మీదికి వెళ్ళడంతో భైరవ్ ఎలా భయపడ్డాడో అన్నాడు విశ్వ. అవునవును, మీ భైరవ్ మీరే భయపడతారు నా గొంతుకి అసలు, లేకపోతే మీకు చాలా భయం కదా, అసలు భయం వేసే పనులు ఏవీ చేయరు మీరు అని విశ్వాని కిందికి మీదకి చూసింది శ్యామ. ఆ చూపేంటే తింగరమొహం అని విశ్వ కొడుకుని ఎత్తుకొని శ్యామ తల మీద ఒక్కటి వేసి శ్యామని సైడ్ నుండి హత్తుకొని, thank you పిచ్చిదానా, నువ్వు లేకపోతే నా సుహ ఏమయ్యోదో అని తలుచుకుంటే నాకు ఇప్పటికీ చాలా బాధగా ఉంది. నేను ట్రస్ట్ చేసే మనుషుల్లో ఎవరైనా ఉన్నారంటే అది భైరవ్ తర్వాత నువ్వు మాత్రమే. నీకు ఎన్నిసార్లు thank you చెప్పుకున్నా తక్కువే. Thank you తిక్కల్ అన్నాడు విశ్వ. నువ్వు లేకపోతే నా సుహ ఏమయ్యేది అని తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది. నిజంగా నాకు భయం అనే పదాన్ని పరిచయం చేశారు. అది అంటేనే నాకు తెలియదు, ఆ పదం ఎలా ఉంటుందో కూడా తెలియదు. కానీ భయం అనే పదం రుచి చూపించారు నాకు నా సుహ విషయంలో. కానీ అలాంటి వాళ్ళని నేను వదలలేను, వదలను అని చాలా కోపంగా అని విశ్వ మళ్ళీ కూలయ్యి, నీకు దీనికి మాత్రం thank you చెప్పాలి రాక్షసి అన్నాడు విశ్వ. అబ్బే, ముందు బాగానే పొగిడారు కదా, మళ్ళీ ఈ తిక్కల్ రాక్షసి అనడం అవసరమా? చూసారా నేనెంత గ్రేట్నో, మీ నోటితోనే పొగిడించుకున్నాను. కాబట్టి మీ తమ్ముడికి ఇంకొకసారి వేరే దాన్ని తీసుకొచ్చి చేస్తాను అన్నారు అనుకో, మిమ్మల్ని ఏం చేస్తానో తెలియదు. ఇలా పొగిడారు కదా, అది నాకు చాలా నచ్చింది. అదే కంటిన్యూ అయిపోండి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. నాలో నిద్రపోతున్న ఓ సైకోని, శాడిస్ట్ని, రాక్షసిని నిద్రలేపకండి.
మీరు మంచిగా ఉన్నంత వరకే ఈ శాంభవి మహా మంచిది. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను. మళ్ళీ భైరవ్ ఇంకొకసారి వేరే అమ్మాయి గురించి మాట్లాడితే నాలో ఉన్న చంద్రముఖిని కూడా బయటకు తీసి మీ అందరితో ఒక ఆట ఆడుకుంటాను అని అంది శ్యామ. ఉఫ్, నిన్ను పొగిడినంతసేపు పట్టలేదు కదే పిచ్చి మొహమా. నువ్వు మంచిదానివని నిన్ను పొగిడితే మళ్ళీ రాక్షసి, సైకో, శాడిస్ట్ అని నీ పేరు నువ్వే చెప్పుకొని నీ గాలి నువ్వే తీసుకున్నావు. చెప్పానా భైరవ్ ఇది పెద్ద రాక్షసి అని? ఇప్పుడు అదే ఒప్పుకుంది. ఇప్పుడేమంటావు మరి అని అన్నాడు విశ్వ. ఎహే, నేను మంచిదాన్ననే చెప్పా చెప్తున్నాను. మీరు నాకు కోపం వచ్చే పనులు చేస్తేనే అలా అవుతానని చెప్తున్నాను. కానీ నేను సహజంగా పుట్టినప్పటి నుండి చాలా గుడ్ గర్ల్. నన్ను అలా తయారు చేయకండి అని మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడే కదా పొగిడారు, మళ్ళీ ఎందుకు నన్ను ఇలా అవమానిస్తున్నారు అని ముక్కు చీది అది మళ్ళీ విశ్వ షర్టుకే రాస్తుంది శ్యామ. ఒసేయ్ ఏంటే అది అని విశ్వ మొహం ఒక రకంగా పెట్టుకొని చిరాకు పడుతుంటే, మరి ఇంకొకసారి నా జోలికి వస్తారా చెప్పండి? ఇంకొకసారి నన్ను రాక్షసి అంటారా? ఇలా కాదు ఇంకా ఘోరంగా చేస్తానని అంటారా అని శ్యామ అంటుంటే కొడుకుని సుహా చేతుల్లో పెట్టి విశ్వ షర్టు విప్పి శ్యామ మొహం మీద విసిరి, రేపటి వరకు అది క్లీన్ అవ్వలేదనుకో నిన్ను సర్ఫ్ నీళ్ళలో ముంచేస్తాను, ఏమనుకున్నావో అన్నాడు. అబ్బా, ఇప్పుడు టీషర్ట్ కోసం మీరు ఇలా మీ బాడీ చూపించుకుంటూ తిరగాలా అని శ్యామ వెనక్కి తిరిగి భైరవ్ ఎద ఎద దగ్గర మొహం దాచుకుంటే, నాకేం అభ్యంతరం లేదు, నా ఇల్లు, నేను ఎలాగైనా తిరుగుతానే అని సుహా భుజం చుట్టూ చేయి వేసి విశ్వ సుహాని కొడుకుని తీసుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్ళాడు. శ్యామ చేతిలో ఇంకా విశ్వ షర్ట్ అలాగే ఉండడంతో ఛీ యాక్ అని దాన్ని సోఫాలో విసిరేసి భైరవ్ని హత్తుకొని, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా బావా. పైగా నిన్ను నేను ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ కూడా చేయలేదు. అంత బిజీగా ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగింది క్యూట్గా భైరవ్ మొహాన్ని చూస్తూ. కాస్త అర్జెంట్ వర్క్లో ఉన్నానే, అందుకే లిఫ్ట్ చేయలేదు. మార్నింగ్ లిఫ్ట్ చేసి వస్తున్నాను అని చెప్పా కదా, ఎందుకు ఏమైంది, ఏదైనా మాట్లాడాలా నాతో అని అడిగాడు భైరవ్ మరదలు బుగ్గపై చేయి వేసి.
ఏం లేదు, నీతో క్యాజువల్గా మాట్లాడాలని చేశాను. నీ మీద చాలా బెంగ వచ్చేసింది నాకు. అందుకే ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏమైనా తిన్నావా అని అడుగుదామని చేశాను. కానీ తమరు అసలు నా ఫోన్ లిఫ్ట్ చేస్తే కదా, తమరికి నేనంటే ముందు నుండి చులకనే కదా, అందుకే నా ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశారు. కానీ నాకు అలా కాదు కదా, నాకు ఈ లోకం మీద నువ్వంటేనే ఎక్కువ ప్రాణం కదా, అందుకే నీకోసం నేను ఏదైనా చేసే వరకు వచ్చాను అని అంది శ్యామ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.